వారం రోజుల్లో పెళ్ళుంది కదా, పార్లర్ అమ్మ దగ్గరికి వెళ్ళి సున్నం కొట్టించుకునిరా, అప్పుడు క్యూట్గా అందంగా తయారవుతావు అని మా ఆయన అయితే అన్నారు. క్యూట్గా అందంగా ఉంటానేమో తెలియదు కానీ ఎండలో రెండు రోజులు తిరిగానంటే కోతిలా తయారవుతానని చెప్పాను. సున్నముద్దులా కానీ నువ్వు అంతగా బతిమలాడుతున్నావు కాబట్టి వెళ్ళి haircut చేయించుకుని వస్తానని చెప్పాను. పార్లర్ అమ్మ దగ్గరికి వెళ్ళి, అక్క నా ఎలక తోకలాగున్న hair ని గుర్రం జుత్తులా కనిపించాలంటే ఏం చేయాలక్క అని అడిగాను. అప్పుడు ఫెదరు లేయరు ఇవన్నీ చేస్తే గుర్రం జుత్తులా కనిపిస్తది అని చెప్పారనమాట.
మొహానికి
సూట్ అయితే అది కానించి మనని అనమాట. వెళ్ళి వెళ్ళగానే నా hair ని షాంపూతో వాష్ చేసి ఆ తర్వాత టవల్తో తుడిచి ఆ తర్వాత అయితే haircut అయితే స్టార్ట్ చేశారు. తర్వాత డ్రైయర్ అయితే పెట్టారనమాట. డ్రైయర్ పెట్టాక ఈ పక్క నాలుగు వెంట్రుకలకి ఆ పక్కకు నాలుగు వెంట్రుకలకి కర్ల్ అయితే చేశారనమాట. haircut తో పాటు వీడియోలు కూడా కావాలంటే వాళ్ళ అమ్మాయి చేత వర్కర్ చేత నాలుగు ఫోటోలు వీడియోలు అయితే సమర్పించారనమాట. hair వాళ్ళ జుత్తు ఒత్తు కనిపించాలంటే ఫెదర్ కమ్ లేయరు లేదా butterflycut చేయించుకుంటే మంచిదని చెప్పారు. నాకైతే haircut చాలా బాగా నచ్చింది. మా అమ్మమ్మకి వెళ్ళి వెళ్ళగానే చూపించాను. బంగారు లాంటి జుత్తు పాడు చేసుకుంది ఈ పిల్ల అనుకొని చివాట్లు పెట్టింది. Bye bye.